మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు అందించేందుకు ప్రభుత్వం కొత్త అప్లికేషన్ను రిలీజ్ చేసింది. అయితే ఈ కుట్టు మిషన్లు పొందడానికి ఎవరు అర్హులు, ఎక్కడ మరియు ఎలా అప్లికేషన్ చేసుకోవాలి, ఇందుకోసం ఏ డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి లాంటి విషయాల గురించి ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. తెలంగాణలో ఇందిరమ్మ మహిళా శక్తి స్కీమ్ ద్వారా మైనార్టీ ఉమెన్స్కి, అంటే ముస్లిం, క్రిస్టియన్, సిక్, పార్సీ లాంటి కేటగిరీ వారికి మైనార్టీ కార్పొరేషన్ ద్వారా కుట్టు మిషన్లు అందించేందుకు ప్రభుత్వం అర్హులైన మహిళల నుండి దరఖాస్తులు స్వీకరిస్తుంది. తెలంగాణలో నివసించే మైనార్టీ మహిళలందరూ ఈ పథకానికి అర్హులే. సో ఈ ఉచిత కుట్టు మిషన్లు పొందడానికి ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలంటే ముందుగా tgobmms.cgg.gov.in అనే వెబ్సైట్ని ఓపెన్ చేసుకోవాలి. ఈ వెబ్సైట్ ఒక లింక్ని మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇందులో సిటిజన్ కార్నర్లో "Apply online for sewing machine" అనే ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ పేజీ ఓపెన్ అవుతుంది.